అందరికీ నమస్కారం అండి. కనిపించే కరీంగూడ రోడ్ అండి. వేస్ట్ ఫేస్ ఇల్లు అండి. ఇల్లు మాత్రం బయటకి లుక్ ఇలా ఉందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. మనం ఎంట్రన్స్లో ఉన్నాం, లోపలికి వెళ్దామండి. వెస్ట్ ఫేస్ గేట్ అండి. నార్త్ ఫేస్ డోర్ ఇవ్వడం జరిగిందండి. 5 ఫీట్ల గల్లీ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. లోపలికి వెళ్దామండి రూమ్లోకి. ఇప్పుడు రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సింగిల్ సింగిల్ పోర్షన్ అండి. కనెక్టింగ్ డోర్ ఉందండి. రెండు విండోస్ ఇవ్వడం జరిగిందండి. రూమ్లో మాత్రం సజ్జలు ఇవ్వడం జరిగిందండి. కనెక్టింగ్ డోర్ అండి. టూ రూమ్స్కు పైన స్లాబ్ ఏరియా అండి. ఇల్లు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. సెకండ్ రూమ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలాగ ఉందండి. రూమ్లో కూడా సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. కనెక్టింగ్ రూమ్ డోర్ అండి. విండోస్ అండి. స్లాబ్ ఏరియా అండి. ఇల్లు వచ్చేసి 100 గజాలు ఉంటాయండి. West face gate, north face doors అండి. పూజా గది అండి. ఇల్లుకి వచ్చేసి 27 లక్షలు వస్తాయండి. కిచెన్ అండి. ఇక్కడ కూడా ఒక విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. రైల్వే స్టేషన్ దగ్గరనే అండి. బస్ స్టాప్ దగ్గరనే అండి. స్కూల్స్ దగ్గరనే అండి. కాలేజ్ దగ్గరనే అండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. నియర్ బై రైల్వే స్టేషన్ అండి. మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉండే బెల్ గంట ప్రెస్ చేయండి.